హరీష్ రావు రాజీనామా తీవ్ర టెన్షన్లో కేసీఆర్. వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హరీష్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ అయితే ఎక్కువైంది. హరీష్ రావు వెంటనే రాజీనామా చేయాలని మంత్రి జూపల్లి డిమాండ్ చేశారు. తెలంగాణలో అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్వేతపత్రంపై చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో మంత్రులు చేసిన ఆరోపణలకు మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ సమాధానాలు చెబుతున్నారు. ఈ క్రమంలోనే చర్చను తప్పుదోవ పట్టించేలాగా హరీష్ రావు మాట్లాడుతున్నాడని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలను శ్వేతపత్రం రూపంలో సభలో ఉంచామని, తప్పొప్పుకొని తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ మంత్రులు డిమాండ్ చేశారు. కానీ హరీష్ రావు మాత్రం ఆ ప్రస్తావన లేకుండా కాంగ్రెస్ మంత్రులు చేసిన ఆరోపణలను పట్టుకొని చర్చను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని వారు ఆరోపించారు. దీంతో ఒక్కసారిగా సభలో మొత్తం గందరగోళ వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో మంత్రి జూపల్లి కలగజేసుకుని ఇంతటి భారీ తప్పిదాలకు కారణమైన హరీష్ రావుకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సభలో గట్టిగా మాట్లాడినంత మాత్రాన అబద్ధాలు నిజం కావని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పజెప్పిన విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని అసెంబ్లీలో మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్పుకొచ్చారు.